టాలీవుడ్ పెద్దలంతా కలిసి dilraju నేతృత్వంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారన్న సంగతి తెలిసిందే. గురువారం నాడు జరిగిన ఈ భేటీలో దాదాపు 40 మంది హాజరైనట్టున్నారు. ఇందులో సాయి రాజేష్, శివబాలాజీ, కిరణ్ అబ్బవరం వంటి వారు కూడా ఉన్నారు. కానీ ఈ మీటింగుకు వచ్చిన టాలీవుడ్ ప్రతినిధుల్లో ఒక్క మహిళ కూడా లేరు. ఇదే విషయాన్ని తాజాగా ponam kour ప్రశ్నించింది. ఇండస్ట్రీ పెద్దలని, సీఎంని తన ట్వీట్లతో నిలదీసింది. ponam kour వేసే ట్వీట్ల మీద పాజిటివిటీ ఎంత ఉంటుందో నెగిటివిటీ కూడా అంతే ఉంటుందన్న సంగతి తెలిసిందే. ఇక ఇలా ప్రశ్నిస్తూ పూనం వేసిన ట్వీట్ మీద ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. సీఎంతో జరిగిన ఈ భేటీలో ఒక్క మహిళా ప్రతినిధిని కూడా పెట్టాలని ఎవరూ అనుకోలేదు. అంటే మహిళలకు ఇండస్ట్రీలో ఎలాంటి సమస్యలు లేవా? ఓ హీరోకి సమస్య వచ్చినా, ట్రేడ్ మ్యాటర్ల ఇష్యూ వచ్చినా ఇలా అందరూ ఏకమవుతారు. కానీ అదే ఓ మహిళలకు సమస్య వస్తే ఎవరూ ముందుకు రారంటూ ట్వీట్ చేసింది. నువ్వు సరైన ప్రశ్న అడిగావని పూనం మీద కొందరు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. అయితే కోట్లకు కోట్లు తీసుకున్న హీరోయిన్లు ఏ ఒక్కరైనా ఏనాడైనా విపత్తులు సంభవించినప్పుడు ఆర్థిక సహాయం అందించారా అంటూ నిలదీస్తున్నారు. అంతేకాకుండా పూనం తన ఇన్స్టాలో స్టోరీ పెట్టి సీఎం మీద చురకలు చేసింది. సంధ్యా థియేటర్ ఘటనలో చనిపోయిన సామాన్య మహిళ రేవతి గురించి చాలా బాధపడుతున్నారు, చాలా ఆలోచిస్తున్నారు. కానీ ఈ మీటింగ్లో ఒక్క మహిళ కూడా లేదేంటి అని మాత్రం అడగలేకపోయారంటూ చురకలు వేసింది. మరి పూనం కామెంట్లు, కౌంటర్లను ఇండస్ట్రీలో అసలు పట్టించుకుంటారా అన్నది చూడాలి. పూనం వేసిన ప్రశ్నలకు ఎవరైనా కౌంటర్ వేస్తారా లేదా అన్నది కూడా చూడాలి.